Hi friends, welcome to my channel. ఈ వీడియోలో చికెన్ బ్లడ్ ఫ్రైని ఎలా చేయాలో చూపిస్తానండి. ఇంట్లోనే కోడిని కోసి బ్లడ్ని పట్టుకొని సపరేట్గా పెట్టి అందులో కొద్దిగా రాగిపిండి వేసి కలిపి పెట్టేస్తాము. తర్వాత ఇది చేయడానికి పచ్చిమిర్చి, ఇది పుదీనా, కొత్తిమీర పేస్ట్ ఇది మాత్రమే. మిగతా ఆనియన్స్, వెల్లుల్లిపాయలు, టమోటా, అల్లం ఇవి సపరేట్గా మిక్సీ పట్టి పెట్టుకున్నాం. ముందు చూపించింది అదే. ఇప్పుడు ఆయిల్ ఏం వేయకుండా కడాయిలో ఈ చికెన్ని కాస్త ఫ్రై చేయాలి. దీంట్లో ఎక్కువగా కోడి కాళ్ళు ఇవన్నీ వేసుకుంటారండి. మామూలు చికెన్ లెగ్ పార్టు ఇవి తక్కువ వేస్తారు. మళ్ళీ ఎగ్స్ ఉంటాయి కోడికి కోసినప్పుడు, అవన్నీ సపరేట్గా పెట్టుకుంటారు. ఇది కొంచెం ఉడికిన తర్వాత ఇందులో కాస్త ధనియాల పొడి వేసి ఈ టమోటాలు, వెల్లుల్లిపాయలు, ఆనియన్ పేస్ట్ వేసి కలుపుకోవాలి. ఆయిల్ అనేది ఏమీ వేసుకొని అవసరం లేదు. ఈ చికెన్లోనే చాలా ఆయిల్ అనేది తేలుతుంది. నీళ్లు కూడా వేసుకొని అవసరం లేదు. ఫస్ట్ కడాయిలో ఈ మామూలుగా ఈ కట్ చేసుకున్న చికెన్ని వేసేసి తర్వాత ఈ మసాలాలు వేసుకోవడమే. ఈ కోడి వచ్చేసి లింగాపురము కోడి అంటారు. ఇవి కొంచెం గట్టిగా ఉంటాయి, ఉడకడానికి కొంచెం టైం తీసుకుంటాయి, నాటుకోడి కాదు. ఇప్పుడు ఇది కొంచెం మగ్గిన తర్వాత పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర పేస్ట్ని కూడా వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. మూతే పెట్టుకొని అవసరం లేదు, నీళ్ళు కూడా ఏం పోయిన అవసరం లేదు. కలుపుకుంటూ ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపును వేసుకోవాలి. మిరప్పొడి అవసరం లేదు, పచ్చిమిర్చిని పేస్ట్ చేసి వేసుకున్నాం కాబట్టి, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి పేస్ట్ వేసాం కాబట్టి దీంట్లో కారం వేయాల్సిన పని లేదు. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. రాగి రొట్టె చేసుకుంటే దాని మీదకి మంచి కాంబినేషన్, రైస్లోకి సంగట్లోకి కూడా తినచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది ఎంత ఉడికిందో చెక్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఎగ్స్ని అయితే తీసి పక్కన పెట్టేసి ఉంటాము. ఫస్టే వేసేస్తే ఇవి తొందరగా ఉడికిపోయి బాగా నలిగిపోతాయి. ఇప్పుడు ఇది కొంచెం బాగా ఉడికిన తర్వాత ఇలా వేసేసుకోవాలి. ఈ స్టేజ్లో ఈ ఎగ్స్ని కూడా వేసి బాగా కలుపుకున్న తర్వాత ఇవి ఒక పది నిమిషాలు అయితే ఉడికిపోతాయి. ఇప్పుడు ఇంకొకసారి కలుపుకోవాలి. ఇదైతే మూతేం పెట్టకుండా ఉడికించుకోవాలి, కాకపోతే సిమ్లో పెట్టుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. ఇదండి ఫస్ట్ కోడిని కోసినప్పుడు బ్లడ్ని అయితే పట్టుకుంటాము. అందులో కొద్దిగా రాగి పిండి, సాల్ట్ వేసి పెట్టేస్తాం ఫస్ట్లోనే. దాన్ని ఇప్పుడు ఇలా కలుపుకోవాలి, లేకపోతే గట్టిగా అయిపోతుంది. అదే రాగి పిండి సాల్ట్ వేసేసామంటే ఇది ఉంటలాగా అయిపోకుండా ఉంటుంది. ఇలా కలుపుకోవాలి. మామూలుగా ఇలా పిసికేస్తే ఇలా నీళ్ళలాగా అయిపోతుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు దీన్ని అయితే వేసుకోవాలి, లాస్ట్లో వేయాలి. చికెన్ బాగా ఉడికిపోయింది, ఇంకో పది నిమిషాల్లో దించుతామనగా వేసుకుంటేనే ఇది టేస్టీగా ఉంటుంది. దీన్ని మేము సోలాయి అంటాము. మా ఊర్లో చాలా ఫేమస్. మా సైడ్ అందరూ ఇవైతే చేసుకుంటారు. అలాగే ఇది మటన్ చేసేటప్పుడు కూడా ఊర్లలో యాటల్ని కొడతారు, అప్పుడు కూడా సేమ్ మటన్తో కూడా ఇలానే సోలాయి అనేది చేస్తారు. అందులో పొట్ట వేసి చేస్తారు. ఇది వచ్చేసి చికెన్తో ఈ కాళ్ళు, కొన్ని చికెన్ ముక్కలు ఇవన్నీ వేసి ఇది చేస్తారు. చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, ఇదైతే కంప్లీట్ అయిపోయింది. కొద్దిగా కొత్తిమీర కావాలంటే వేసుకొని దించుకోవచ్చు. రాగి రొట్టెతో సూపర్గా ఉంటుంది. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you.